ఈ యొక్క వీడియోలో మన షాప్ని చూపించడంతో పాటు కుట్టుమిషన్కు సంబంధించిన పూర్తి వివరాలను మీకు నేను తెలియపరచబోతున్నాను దయచేసి ఈ యొక్క వీడియో పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క వీడియో మిషన్ కొనుగోలు చేయాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది శ్రీ వెంకటేశ్వర మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నుండి ఈరోజు నేను కుటుమి మిషన్ పరంగా ఉండేటటువంటి సమస్యలు మిషన్స్ లలో ఏ రాష్ట్రాల మిషన్స్ ఉండవి అనేటటువంటి విషయాలను నేను మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను ఎందుకు అనగా మన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మన తోటి మిత్రులందరూ ఈరోజు నన్ను కొన్ని సందేహాలు అడగడం జరిగింది అసలు కుటుమిషన్స్ లలో ఏ ఏ రాష్ట్రాల మిషన్స్ ఉంటాయి అందులో ఏది ఏ కంపెనీ నాణ్యతగా ఉంటవి అనేటటువంటి విషయంలో అడగడం జరిగింది ఇంకా కొంతమంది కుటుంబ మిషన్ పుట్టేటటువంటి వ్యక్తులు వారి యొక్క మిషన్ లో ఉండేటటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నావో ఆ యొక్క సమస్యల పరిష్కారాలు కొన్ని తెలియపరచమని కోరడం కూడా జరిగింది ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునేటటువంటి మీకు ఇది ఈ రోజు కాదండి మీరు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ఎప్పటికైనా మీకు ఈ యొక్క విషయం ఉపయోగకరంగా ఉంటుంది మొదటగా నేను తెలియపరిచేటటువంటి విషయం లలో మనం కొనుగోలు చేసేటప్పుడు మొదటగా గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనగా క్రింద భాగం స్టాండ్ వీడు స్టాండ్ తీసుకోండి అది నాణ్యత పర్పస్ లో చాలా బాగుంటుంది టేబుల్స్ లలో అహ్మదాబాద్ టేబుల్స్ బాగుంటవి మిషన్ మిషన్స్ లలో చిన్న మిషన్స్ పెద్ద మిషన్స్ సిగ్జాండ్ల ఇండస్ట్రియల్ మిషన్స్ ఇలా అనేక రకములైనటువంటి మిషన్స్ ఉంటది కదా మొదటగా నేను ఏ కంపెనీ మిషన్ ఏ విధంగా గుర్తుపట్టాలి అనేటటువంటి విషయాన్ని నేను మీకు సూచిస్తున్నాను మొదటగా సెలిందర్ ఫిట్టింగ్ ఈ యొక్క ఫిట్టింగ్ మిషన్ ధర తక్కువగా ఉంటుంది లుదియానా ఫిట్టింగ్ కొన్ని రాష్ట్రాల మిషన్స్ సొంత కంపెనీ దారులు అయితే మాత్రం నాణ్యత ఎక్కువగా ఉంటుంది లేదా మీడియం రేంజ్లో మాత్రం లుదియానా ఉంటుంది ఢిల్హీ ఫిట్టింగ్ క్వాలిటీ పరంగా అధిక నాణ్యతతో ఉంటుంది మిషన్ కాలం అంటే పని చేసేటటువంటి కాల పరిమితి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు మిషన్స్లలో చాలా ఊర్లలో మీకు ఆఫర్స్ పేరుతో నయా ట్రెండ్ మోసాలు జరుగుతున్నది అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుట్టు మిషన్ కొనుగోలు చేసేటటువంటి వ్యక్తులకి అవగాహన లోపం అవగాహన లేకపోవడం వల్ల తక్కువ ధరలో కుట్టు మిషన్ వస్తుంది అనేటటువంటి భ్రమతో తక్కువ ధరలో కుట్టు మిషన్ వస్తుంది అనేటటువంటి భ్రమతో కుట్టు మిషన్ జలిండర్ మిషన్ గడ్డ తీసుకోవడం జరుగుతుంది టేబుల్ నాణ్యత తక్కువది తీసుకోవడం జరుగుతుంది ఇలా ఐరన్ స్టాండ్ లాంటిది క్రింద భాగం ఉండడంతో అది నాణ్యత పరంగా చాలా తక్కువ రేట్లో మాత్రమే మిషన్ అమ్మకానికి ఉంటుంది నేను ఈరోజు మీకు తెలియపరచేటటువంటి విషయం మీరు ఏ కంపెనీ కొనుగోలు చేసినా ఆ యొక్క మిషన్కు ఏ కంపెనీ కొనుగోలు చేసినా ఆ యొక్క మిషన్కు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది లేకుండా ఉన్నట్లయితే అది తక్కువ ధరకు సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనగా అసెంబ్లీ ఫిట్టింగ్తో సమానం ఈ విషయం తెలుసుకోక తక్కువ ధరలో వస్తుండేటటువంటి కుటుంబాలకు మీ జైల్లో నుండి తక్కువ ధరకు వస్తుంది కదా అనేటటువంటి ఆలోచనతో మిషన్ కొనుగోలు చేయడం జరుగుతుంది మిషన్ పరంగా ఏ మిషన్ కొనుగోలు చేసినా మొదటగా మీరు గమనించాల్సింది రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా లేదా తర్వాత జలీందర్ ఫిటింగ లుధియానా ఫిట్టింగా ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి విషయాలను మొదటగా మీరు తెలుసుకోండి తర్వాత మీరు ఏ నాణ్యతలో కొత్త మిషన్ కొనుగోలు చేస్తున్నారో దానికి ఎంత డబ్బులు ఉంటుంది అనేటటువంటి విషయం తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేసినట్లయితే మీకు కొంత లైఫ్ అనేది ఉండేటటువంటి మిషన్స్ మీరు పొందగలుగుతారు పుట్టు మిషన్ పరంగా కొత్త మిషన్లలో నేను ఇప్పుడు చిన్న మిషన్స్ పెద్ద మిషన్స్ జిన్సా ఫ్లాయింటోర్లా అనేక రకములైన రాష్ట్రాల అనేక రాష్ట్రాల మిషన్స్ గురించి మీకు వివరాలు తెలియపరచడం జరిగింది పుట్టు మిషన్ పరంగా చాలామంది దారం తెగుతుంది పుట్టు కరెక్ట్ రావలేదు పుట్టు పడుతూ వదిలిపెట్టి పుట్టు పడుతుంది అనేటటువంటి విషయాలను చాలామంది నన్ను అడగడం జరుగుతుంది ఇందులో మొదటగా నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం చిన్న మిషన్ అయినట్లయితే మొదటగా దారం తెగుతుంది అని చెప్పారు కదా సూది ఉల్టా పెట్టినా దారం తెగుతుంది క్రింద భాగం షటల్ అరుగుదల వచ్చిన దారం తెగుతుంది టార్ సెట్ లో దారం స్ప్రింగ్ టైట్ ఫుల్ టైట్ చేసిన దారం కట్ అవుతుంది సూది ఉల్టా పెట్టినట్లయితే దారం తెగడంతో పాటు క్లాత్ గుంజుకొస్తూ పడుతూ వదిలిపెట్టి కుట్టుపడుతుంది క్రింద భాగం షటల్ అరుగుదల వచ్చిన చిన్న మిషన్స్ లో కథం పత్తి షటల్ పక్కన అనేది ఉంటుంది ఒక పత్తి అది విరిగిపోయిన దారం తిరుగుతుంది చిన్న మిషన్ పరంగా ఈ యొక్క సమస్యలకు మీరు ఈ పరిష్కారాలు చూసుకోవచ్చు లేదా డబల్ మేకర్ మిషన్ అది కూడా దీనిలాగానే సేమ్ సూది ఉల్టా పెట్టకుండా ఉల్టా పెట్టినట్లయితే దారం కట్టాయి కానీ ఊటు పడుతూ వదిలిపెట్టి పడడం క్లాత్ రావడం ఈ స్ట్రింగ్ బిళ్ళలో కూడా డస్ట్ ఏమైనా ఉన్నట్లయితే పుట్టు సరిగా రాకపోవడం లాంటి సమస్యలు ఉంటాయి సేమ్ ఇదే విధంగా చిన్న మిషన్ పెద్ద మిషన్ మిషన్సోలా అనేటటువంటి ఈ మిషన్స్లలో ఈ యొక్క సమస్యలను మొదటగా గమనించినట్లయితే ఈ యొక్క సమస్యలకు పరిష్కారం మీ చేతిలోనే ఉంటుంది చాలా మంది నన్ను ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు మా ఇంట్లో పుట్టు మిషన్ ఉంది మేము మన్నం అంటే సంచుల లాంటిది వొంతల లాంటివి కుట్టినట్లే కుట్టుకోవడానికి నా మిషన్ పని చేయడం లేదు అనేటటువంటి సందేహంలో చాలా మంది ఏం చేయాలి అనేటటువంటి ఒక ప్రశ్నను అడగడం జరుగుతుంది నేను ఈ యొక్క సమస్యకు నేను ఈరోజు మీకు తెలియపరిచేటటువంటి విషయం చిన్న మిషన్లో కానీ పెద్ద మిషన్లో కానీ పుట్టు మిషన్ పరంగా ఇలా వంతలు కానీ పట్టాలు కుట్టే ముట్టాలి అనుకునే వారు ఇరవై ఒకటవ నెంబర్స్ ఊది పెట్టండి పండ్ల బిల్ల పండ్ల పైన ఉండేట ప్లేట్ దానికి రంధ్రం చిన్నగా ఉండడంతో క్లాత్ లోకి మాత్రమే పుట్టడానికి పనిచేసింది అలాంటప్పుడు ఏ మెకానికల్ షాప్లలో కుటుంబిషన్ షాప్ ఉంటుంది కదా ఆ కుటుంబిషన్ షాప్లో మీ అంటే కుటుంబిషన్ లోకి వెళ్ళి తీసేసిన పండ్ల బిల్లలు అరిగిపోతే కొత్తది మారుస్తారు కదా ఆ తీసేసినటువంటి పండ్ల బిల్ల ఈ ప్లేట్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేట్ తాతది తీసుకొచ్చుకొని మీ యొక్క మిషన్ కు అమర్చినట్లయితే సూది పడేటటువంటి పండ్ల బిల్ల రంధ్రం పెద్దగా ఉండడం వలన మనం మందం గుట్టడానికి పనిచేస్తుంది ఈ యొక్క సమస్యకు అది పరిష్కారం తర్వాత కుట్టు మిషన్లలో మన షాప్ మహబూబాబాద్ ప్రాంతంలో ఉంది నా షాప్ పేరు వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహాబాబాబార్ నా యొక్క ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ నైన్ ఫోర్ టూ ఫైవ్ జీరో టూ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్ టూ ఫైవ్ జీరో ఎయిట్ మీకు కొత్త మిషన్ల పరంగా మీరు మా షాపులోనే కొనుగోలు చేయమని నేను మీ అందరికీ సూచనలు చేయడం లేదు మీ ప్రాంతంలో ఉండేటటువంటి షాపులలో కూడా మీరు ఏదైనా కొత్త మిషన్ కొనుగోలు చేయాలనుకున్న కొత్త మిషన్ పరంగా మీకు ఏదైనా రిపేరింగ్లో ఏదైనా సమస్యలు ఉన్నా నా యొక్క ఫోన్ నెంబర్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ నైన్ ఫైవ్ టూ ఫైవ్ జీరో ఎయిట్ ఈ యొక్క నెంబర్కి నాకు కాల్ చేసి మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అడిగినా నేను నాకు తెలుస్తున్నటువంటి సమస్యల పరిష్కార సూచనలు కూడా మనం చేయడం జరిగింది మన షాప్లో ఈఎంఐ పద్ధతిలో కూడా ఈఎంఐ బజాజ్ ఈఎంఐ ద్వారా మనం కుటుంబ మిషన్లు కూడా నెలవారి వాయిదా పద్ధతులలో కూడా మనం మిషన్స్ అమ్మకం అమ్మడం జరుగుతుంది మీరు మీకు కావాల్సినటువంటి ఎలాంటి కంపెనీ అయినా ఏ కంపెనీ కుటుంబ మిషన్ అయినా మన షాప్లో అమ్మకానికి సిద్ధంగా ఉంటుంది నా షాప్లో కనుక లేనట్లయితే మీకు మేము ఆర్డర్ ద్వారా కూడా ఒకే రోజులో తెప్పించి మేము మీకు అందుబాటులోకి ఇవ్వడం జరుగుతుంది మీ ప్రాంతం ఏదైనా కానీ మేము ఇక్కడ నుండి మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీకు మీకు మేము కొత్త మిషన్లను కూడా మీ ప్రాంతంలోకి పంపిస్తాం మీరు కొనుగోలు చేసినటువంటి ఏ మిషన్ అయినా మాకు గూగుల్ పే ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించినట్లయితే మేము మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ ఇంటికి మీ వంద స్థానానికి మేము చేర్చేటటువంటి విధంగా నేను పంపించడం జరుగుతుంది మీకు ఇంటర్మిషన్ పర్పస్ లో మన వద్ద సిట్ మిషన్ పెద్ద మిషన్ చీల శిక్ష మిషన్ పాయింట్ ఫోర్ లాక్ మిషన్ మన దగ్గర ఇండస్ట్రియల్ మిషన్ సంబంధించిన అన్ని రకముల కంపెనీల మిషన్లు కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ కూడా ఈఎంఐ పద్ధతులలో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది మీకు మిషన్ టైంలో నేను ఇచ్చినటువంటి సలహాలు సూచనలు మీకు నచ్చినవని నేను భావిస్తున్నాను మీ యొక్క సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించండి నేను మీకు నాకు తెలిసిన విధంగా మీకు అందుబాటులో ఉండి మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను